కొత్తపట్నం మండలం మోటుమాలలోని కస్తూరిబా గాంధీ బాలికా విద్యాలయంలో కోటి యాభై రెండు లక్షలతో నిర్మించనున్న కళాశాల భవన నిర్మాణ పనులకు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు శంకుస్థాపన చేశారు. అనంతరం దామచర్ల మీడియాతో మాట్లాడుతూ అదనపు తరగతి గదుల నిర్మాణం కూడా చేపడుతున్నట్లు తెలిపారు.
దైవే స్వస్తిరస్తిరః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతవేషం సన్నాస్త్వభ్యపదే సంయాంగులం పురుషే వేదకం సర్వం.
ఏడాదిలోగా పనులు పూర్తి చేసి అందుబాటులోకి వచ్చేలా చూస్తామని దామచర్ల అన్నారు. మండలంలో పదిహేను పంచాయతీలుంటే ఏడు పంచాయతీల్లో పూర్తి స్థాయిలో రోడ్లు వేయడం జరిగిందన్నారు. మిగిలిన ఏడు పంచాయతీల్లో ఏడు పాయింట్ ఐదు సున్నా కోట్ల రూపాయలతో సిమెంట్ రోడ్లు వేయనున్నట్లు వివరించారు. సంవత్సరం తర్వాత ఎక్కడ కూడా రోడ్లు లేవు అనే మాట లేకుండా మండలంలో పనులు చేస్తున్నట్లు చెప్పారు. డ్రైన్ల నిర్మాణం కూడా పూర్తి స్థాయిలో చేపట్టనున్నట్లు తెలిపారు. ఎమ్మెల్యే వెంట టీడీపీ నాయకులు బండారు మదన్, పాలూరి వెంకటేశ్వరరెడ్డి, టీవీ శ్రీరామమూర్తి, బొడ్లపాటి వెంకట్, కొత్తపట్నం మాజీ ఎంపీపీ నాలం నరసమ్మ, మండల తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
క్లాస్ రూమ్స్ కూడా ఈరోజు కోటి యాభై రెండు లక్షలతోటి మళ్ళీ ఈరోజు ఫౌండేషన్ స్టోన్ వేసుకున్నాం. దీనికి అదేవిధంగా పాత బిల్డింగ్ కూడా ఇంకొక ఇరవై రెండు లక్షలతోటి పైన ఇంకా క్లాస్ రూమ్స్ అవి కంప్లీట్ అవ్వలేదు, దాన్ని కూడా కంప్లీట్ చేయబోతున్నాం. ఒకటి ఏదైతే ఇదివరకు స్ట్రెంత్ సరిపోక ఇబ్బందిగా ఉందో దానికోసం అని చెప్పేసి అడిషనల్ క్లాస్ రూమ్స్ కూడా జూనియర్ కాలేజ్ కూడా ఇక్కడ <clears throat> పెట్టడానికి దానికి బిల్డింగ్ కూడా ఇవాళ శంకుస్థాపన చేసాం. ఆల్మోస్ట్ ట్వెల్వ్ మంత్స్ లోపల ఇది కంప్లీట్ చేసే విధంగా అందరికీ అందుబాటులో వచ్చే విధంగా దాన్ని కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు వచ్చే లోపల మండలంలో కూడా దగ్గర దగ్గర ఉండే పదిహేను పంచాయతీలు ఉంటే పదిహేను పంచాయతీలు ఏడు పంచాయతీలకు ఆల్రెడీ సిమెంట్ రోడ్స్ అన్నీ కూడా వేసాం. ఏడున్నర కోటి పెట్టి అంతా కూడా కంప్లీట్ చేసాం. దాదాపు ఇంకొక ఏడు విలేజెస్ కూడా రేపు వచ్చే దాంట్లో మళ్ళీ ఏడున్నర కోటితోటి మిగతాయి కూడా అన్నీ చేస్తాం. విత్ ఇన్ ఏ వన్ year లోపల ఎక్కడా కూడా సిమెంట్ రోడ్డు అనేది ఏ విలేజ్ వాళ్ళు కూడా అడగకుండా దాన్ని కూడా పూర్తి కంప్లీట్ చేసే పరిస్థితులు తీసుకొస్తున్నాం. దాంతో మనకి ఇంకా ఉండేది మిగిలేది డ్రైన్స్ ఉంటాయి. కొన్ని విలేజెస్కి డ్రైన్స్ అవసరం ఉంది, కొన్ని విలేజెస్కి డ్రైన్స్ అవసరం ఉండదు. ఆ డ్రైన్స్ కూడా దాన్ని కూడా పెట్టేసి డ్రైన్స్ కూడా కంప్లీట్ చేస్తాం. ఈ టర్మ్లోనే పూర్తిగా అన్ని విధాలుగా కూడా రోడ్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా కంప్లీట్ చేసే పరిస్థితులు తీసుకొస్తున్నాం. దాంతోపాటు ఇల్లు కూడా ఈరోజు ఎవరైతే హౌసింగ్లో కట్టుకుంటానంటారో వాళ్ళందరికీ కూడా ఇల్లు ఆల్రెడీ పెట్టుకోమన్నాం. కొంతమంది పెట్టుకున్నారు, ఆల్రెడీ శాంక్షన్ చేసి వాళ్ళందరూ కూడా ఇల్లు సొంత ఇల్లు కట్టుకోవడానికి వాళ్ళకు కూడా ఈరోజు ప్రభుత్వం తరపున అవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి.
దాంతో హార్బర్ కూడా నిన్న కూడా మీటింగ్ అయింది. అది గ్రామ సభ జరిగితే హార్బర్ కూడా అది కూడా మొదలు పెడతారు. హార్బర్ కూడా మొదలు పెడితే కొంతమందికి కూడా ఉద్యోగాల అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ఈరోజు ఇబ్బందులు లేని పరిస్థితులు కూడా కొంత మన ప్రాంతానికి కూడా ఒక అవకాశాలు కూడా ఉంటుందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తున్నా. ఇంకా ఏదైతే పెండింగ్లు ఉన్నాయో మనకి డ్రింకింగ్ వాటర్ది కూడా ఆల్రెడీ వాళ్ళతో అందరితో మాట్లాడాం. ఈ సమ్మర్లో ఎక్కడ కూడా మంచినీళ్ళ సమస్య రాకూడదు, మంచినీళ్ళు కూడా ఎక్కడికక్కడ చెరువులు కానీ ఇవన్నీ కూడా చూసుకోమని చెప్పాం. ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళతో మాట్లాడాం. అదేవిధంగా వాళ్ళ వీళ్ళతోటి వాళ్ళతోటి కూడా మొన్న కూడా మాట్లాడాం, డిఆర్సీలో కూడా మాట్లాడాం. అవి కూడా చర్యలు తీసుకుంటున్నాం. ఎక్కడ కూడా వాటర్ ప్రాబ్లం, వాటర్ సమస్యలు లేకుండా దాన్ని కూడా పూర్తి చేసే పనులు తీసుకుని వస్తున్నాం అని చెప్పి కూడా తెలియజేస్తున్నాం.